ఎస్ B C కులగణనపై తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. మూడు నెలల్లో బీసీ కులగణన పూర్తి చేసి నివేదిక సమర్పించాలని ఆదేశించింది. బీసీ కులగణన చేయాలని హైకోర్టులో రెండు వేల పంతొమ్మిదిలో బీసీ సంఘం నేత ఎర్ర సత్యనారాయణ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను సీజే ధర్మాసనం విచారించింది. ఇక బీసీ కులగణనపై సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నాయన్న పిటిషనర్ తరపున నాగుల శ్రీనివాస్ యాదవ్ వాదనలు వినిపించారు. ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన అడ్వకేట్ జనరల్ కులగణన చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కోర్టుకు తెలిపారు. దీంతో మూడు నెలల్లో బీసీ కులగణన చేయాలని ప్రభుత్వానికి ఆదేశించిన హైకోర్టు ఈ పిటిషన్పై విచారణ ముగించినట్లు ప్రకటించింది. ఇసుక బీసీ కులగణనపై తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. మూడు నెలల్లో బీసీ కులగణన పూర్తి చేసి నివేదిక సమర్పించాలని ఆదేశించింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా Telangana bureau chief Mahender Reddy phone ద్వారా అందిస్తారు. మహేందర్,
సంజన, తెలంగాణ రాష్ట్ర హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. బీసీ కులగణనపై ఆ నేడైతే కొన్ని ఆదేశాలు జారీ చేసింది. ఈ మూడు నెలల్లో బీసీ కులగణన పూర్తి చేసి నివేదిక సమర్పించాలని ఆదేశించింది ప్రభుత్వాన్ని. ఇక బీసీ కులగణన చేయాలని హైకోర్టులో రెండు వేల పంతొమ్మిదిలో బీసీ సంఘం నేత ఎర్ర సత్యనారాయణ అనే వ్యక్తి పిటిషన్ దాఖలు చేశారు. మరి ఈ పిటిషన్ ను నేడు సీజే ధర్మాసనం విచారించింది. బీసీ కులగణనపై సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నాయని ఆ అయితే పేరు పిటిషనర్ తరపున వాళ్ళైతే పెట్టుకున్నారు. అలాగే ఆ దీంట్లో వాదనలు కూడా వినిపించారు. ఈ పిటిషనర్ తరపున నాగుల శ్రీనివాసన్ యాదవ్ వాదనలు వినిపించాడు. ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన అడ్వకేట్ జనరల్ కులగణన చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కోర్టుకు తెలిపారు. దీంతో మూడు నెలల్లో బీసీ కులగణన చేయాలని ప్రభుత్వానికైతే ఆదేశించింది హైకోర్టు. మరి ఈ పిటిషన్ పై విచారణ ఆ ముగిసినట్లు కూడా ప్రకటించింది. మరి ప్రభుత్వం మూడు నెలల్లో బీసీ కులగణన చేస్తే గానీ మరి తదుపరి వచ్చేటువంటి స్థానిక ఎలక్షన్లు కావచ్చు, మరి వీటన్నిటిపైన కూడా ఆ దీనిపైన క్లియర్ గా అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ మొత్తానికైతే బీసీ కులగణన ఎప్పుడెప్పుడు అన్నట్టుగా చూసిన దానికి హైకోర్టు కూడా ఆదేశాలు, కీలక ఆదేశాలు జారీ చేయడం, మరి ప్రభుత్వం ఇంకాస్త స్పీడప్ అయితే చేసే అవకాశం కనిపిస్తుంది. మొత్తం ఈ ప్రాసెస్ అంతా కూడా మూడు నెలల్లో కంప్లీట్ చేసి పూర్తిగా హైకోర్టుకు నివేదిక ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఇక హైకోర్టు ఆదేశించింది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఆ మూడు నెలల లోపు గడువులు క్లియర్ గా అంత సిద్ధం చేస్తారు. కానీ ఈ సమయం ఖచ్చితంగా మూడు నెలలు అని చెప్పలేదు, మూడు నెలల లోపే, మూడు నెలల్లో అన్నారు కాబట్టి ఆ వీళ్ళని తొందరగా ఇచ్చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇది అందుకు తగ్గట్టు ప్రభుత్వం తరపు న్యాయవాది కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందనేది చెప్పడం జరిగింది. సో బీసీ కులగణనకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది, ఆ రకంగా కసరత్తు కూడా చేస్తుందని ఆ ప్రభుత్వ తరఫున న్యాయవాది కూడా చెప్పడం జరిగింది.
Right, thank you for the updates Mahender. ప్రతి కార్యకర్తను గుర్తించి గౌరవించే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే అని ఆ పార్టీ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. వికారాబాద్ జిల్లా కేంద్రంలో బీజేపీ సభ్యత్వం నమోదు కార్యక్రమానికి ఎంపీ హాజరయ్యారు. పూర్తి ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీ ఎన్నికలు నిర్వహిస్తున్న ఏకైక పార్టీ కూడా బీజేపీయే అని రఘునందన్ రావు చెప్పుకొచ్చారు. తెలంగాణలో రానున్న రోజుల్లో అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్న పార్టీ బీజేపీ అని అన్నారు.
మన యొక్క అభిమాన నాయకుడు మెదక్ పార్లమెంటు సభ్యులు రఘునందన్ గారికి స్వాగతం తెలియజేస్తూ.
పేపర్ లేదు, అందరూ చూస్తేందుకు మనోళ్ళే, గల్లీలో ఉన్న జర్నలిస్ట్ మిత్రులంతా మనోళ్ళే, రాసి పంపిస్తే రాస్తే వేసేటోళ్ళు మాత్రం మనోళ్ళు గారు. అక్కడ రకరకాలైనటువంటి అవస్థలు వస్తా ఉన్నాయి. అందుకని భారతీయ జనతా పార్టీ బలం కార్యకర్తనే. కషీర్గడ పంచాయతీ పెడితే మాట్లాడాల్సింది నువ్వే. జార్జ్ సొరెన్ ఎందుకు రాసిండు, హిండెన్బర్గ్ ఎందుకు పబ్లిష్ చేసింది, ఇవన్నీ మాట్లాడాల్సింది మీరే. ఆయన ఒక ఎంపీ, నేను ఒక ఎంపీ. నేను మొన్న మీకు అందరికీ ఒక మార్గదర్శనం ఇచ్చినా అని అనుకుంటున్నా. మీరు ఇప్పటికే మాట్లాడాలి. ఆయనకి హిండెన్బర్గ్ పేపర్ నచ్చింది, నాకు బంగ్లాదేశ్కే ఒక ఆయన రాసిండు, ఇంకో పేపర్ నచ్చింది నాకు. ఏం పేపర్ అది? ఏం పేపరే చదవాలి మీరు అందరు బాగా. ఏం పేపరు? బ్లీడ్జ్ అనే ఒక పేపర్ రాసింది. రాహుల్ గాంధీకి పెళ్ళయిందని. ఛానల్ లేదు, పేపర్ లేదు, అందరూ చూస్తేందుకు మనోళ్ళే, గల్లీలో ఉన్న జర్నలిస్ట్ మిత్రులంతా మనోళ్ళే, రాసి పంపిస్తే రాస్తే వేసేటోళ్ళు మాత్రం మనోళ్ళు గారు. అక్కడ రకరకాలైనటువంటి అవస్థ.